ఓం శ్రీ సాయిరాం. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. భగవంతుని అవతరణము అలాగే నిష్క్రమణము రెండూ కూడా భగవంతుని సంకల్పమే. భక్తులపై గల అపారమైన ప్రేమ, కారుణ్యము ఇవే అవతరణకు నిష్క్రమణకు కూడా కారణాలు. ఎందరో యోగులు, సాధువులు, మహర్షులు, భక్తులు చేసిన ప్రార్థన, దానితో పాటుగా దుర్మార్గుల దుష్ట కార్యక్రమాల తీవ్రత కూడా గొప్ప కారణము భగవంతుని అవతరణకు. తండ్రి పిల్లల్ని చాలా ప్రేమగా, గారాబంగా పెంచుతాడు. తండ్రి లేకపోతే తాను లేనంతగా సాగుతూ ఉంటుంది వారి జీవితము. కొంచెము కొంచెం పెద్దయ్యాక చదువనో ఉద్యోగమనో ఏదో ఒక నెపముతో కొంచెము కొంచెము ఎడబాటుకు ఆ తండ్రే గురిచేస్తాడు. మెల్లిగా కొడుకు తన ఎడబాటుతో కూడా ఆనందంగా ఉండటము గమనిస్తాడు తండ్రి. ఇక పిల్లవాడు ఎలాగో ప్రయోజకుడు అయ్యాడని దూరంగా కొనసాగుతూ సాగుతూ ఒకరోజు శాశ్వతంగా ఎడబాటుకు గురి అవుతాడు. ఆ తరువాత కొద్ది రోజులు పిల్లవాడు దిగులు చెందుతాడు. తండ్రిని పదే పదే స్మరిస్తూ ఉంటాడు. ఆ జ్ఞాపకాలతో తండ్రి ఆశయాలకు అనుగుణంగా మెల్లిగా మెల్లిగా యథావిధిగా జీవనము కొనసాగిస్తూ ఉంటాడు. ఇదే మన స్వామి చేసింది. మరో రకము, దూరంగా ఉన్న పిల్లవాడు గురించి ఎన్నో కలలు కంటాడు తండ్రి. ప్రయోజకుడు కావాలని, ఆదర్శవాది కావాలని, మంచి కీర్తి ప్రతిష్టలు ఆర్జించాలని, పవిత్రంగా ధర్మంగా జీవనము సాగిస్తూ గొప్పవాడి కంటే మంచివాడు కావాలని కోరుకుంటూ ఉంటాడు తండ్రి. తండ్రి ఆశయాలకు భిన్నంగా విరుద్ధంగా పిల్లవాడు ఉంటే అనేక ప్రయత్నాలు చేస్తాడు, బోధలు చేస్తాడు, హెచ్చరికలు చేస్తాడు. అయినా తగిన ఆశించిన మార్పు రాకపోతే విసుగు చెందుతాడు తండ్రి. పిల్లవాణ్ణి తీర్చిదిద్ది సమాజానికి అందించలేకపోయానని బాధపడతాడు.
తన కర్తవ్యము తాను చేశానని అంతరాత్మకు ప్రబోధం చేసుకుంటాడు. అలా సాగుతూ ఉన్న జీవనము ఒకసారి అకస్మాత్తుగా ఆగిపోతుంది. అప్పుడు పిల్లవాడు పరిపరి విధాల ఆలోచిస్తాడు. తండ్రి తనకు చేసిన అనేక బోధలు అప్పుడప్పుడు స్మరిస్తూ ఎప్పటికైనా మారాలని, తండ్రి ఆశయాలకు కొన్నింటినైనా నెరవేర్చాలని భావిస్తాడు. కొంత ప్రయత్నాలు సాధనలు కూడా చేయ సంకల్పిస్తాడు. కొంతమేర ముందుకు అడుగులు వేస్తాడు కూడా. ఈ ఆదర్శమైనటువంటి అడుగులు తండ్రి ఉండగా చేస్తే ఆయన ఎంతో ఆనందించేవాడు కదా అని కూడా అనుకుంటూ ఉంటాడు. ఇదే జీవితమని అర్థం చేసుకుంటాడు. ఇప్పుడు మన మాత, పిత, గురువు, దైవము అయిన మన స్వామి మనమందరము ప్రయోజకులము అయ్యామని ఆనందంగా నిష్క్రమించారా? అవతరణ చాలించారా? మనలో పరివర్తన రావడం లేదని, ప్రయత్నములు ఇక అనవసరమని ఆయన మహానిష్క్రమణ చేశారా? దీనికి జవాబు ఎవరు చెప్తారు? దీని జవాబు గూగుల్లోనో, యూట్యూబ్లోనో, ఏఐలోనో లేదు. అందులో దీనికి జవాబు రాదు కూడా. మరి ఎక్కడ ఉంది? ప్రతి వారి గుండెల్లోనూ అంతరంతరాళాల్లో దీని జవాబు ప్రతిధ్వనిస్తోంది. ఒక్కసారి వినటానికి ప్రయత్నించి వినగలిగితే చాలు. అదే ఈ పరిప్రశ్నకు పదిలమైన జవాబు లభిస్తుంది. కరుణ, ప్రేమ, దయ ఈ త్రిమూర్తి సమ్మిళిత స్వరూపమే భగవంతుడు. భగవంతుడి సంకల్పము ధ్యేయము ఒకటే అయినప్పుడు భగవంతుడు ఎందుకు వేర్వేరు నామాలతో వేర్వేరు అవతారాలు రావటంలో ఆంతర్యము ఏమిటి? ఒకే నామము, ఒకే రూపము, ఒకే అవతారము అలా కలకాలము కొనసాగించవచ్చు కదా? అవును, నిజమే. కానీ భగవంతుడు అలా చేయడం లేదు.
భగవంతుడు ఏది చేసినా అది లోక కళ్యాణము నిమిత్తమే. తనకంటూ ఏమీ చేసుకోడు. తన కోసము ప్రాకులాడేవాడు జీవుడు, పరుల కోసము పరితపించేవాడు దేవుడు. శిక్షించిన, శిక్షణ ఇచ్చిన, సంహరించిన, సంస్కరించిన, సృష్టించిన, సృష్టి ముగించిన అంతా సమాజ హితము కోసమే. భగవంతుని సంకల్పము ఏ ఒక్కరికి అర్థం కాదు, భక్తులకు కూడా అర్థం కాదు. ఇక సామాన్య మానవ మేధస్సుకు అసలు అంతుపట్టదు. భగవంతుని ప్రణాళిక అగోచరము. అర్థమైనట్టుగా అంతా తెలిసినట్టుగా అనిపిస్తుంది. గుణాతీతుడు, నిర్గుణుడు, నిరంజనుడు, నిర్వికారుడు అయిన భగవానుని ధ్యేయము, ఉద్దేశ్యము అనిర్వచనీయము, ఊహాతీతము కూడా, అగోచరము కూడా. ఆయా కాలాలలో, ఆయా యుగాలలో అవసరమైన పరిష్కారము నిమిత్తము, ఆవశ్యకత నిమిత్తము, భక్తుల ఆకాంక్ష మేరకు వాటన్నింటినీ పరిగణలోనికి తీసుకుని భగవంతుడు అవతరించటము జరుగుతుంది. ఒకే తండ్రి ఒకరికి భర్తగా, మరొకరికి అన్నగా, ఇంకొకరికి తమ్ముడుగా, వేరొకరికి పెదనాన్నగా, చిన్నాన్నగా, మిత్రుడిగా, బంధువుగా, ఇలా అనేక రకాలుగా వేర్వేరు బంధాలతో పిలవబడుతూ ఉన్నాడు. వ్యక్తి ఒకడే. ఆయా సమయాలలో తాను వ్యవహరించే ప్రవర్తన భిన్న భిన్నంగా ఉంటుంది. అలాగే ఒక్కొక్క కాలములో, ఒక్కొక్క యుగములో, ఒక్కొక్క నామముతో, ఒక్కొక్క ధ్యేయముతో భగవంతుడు అవతరించి లోక కళ్యాణము కొనసాగిస్తూ ఉన్నాడు. యుగ యుగాల నుండి ఈ విధంగానే సాగుతూ ఉంది. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి భక్తులు అయినందున స్వామి ఆశయాలకు అనుగుణంగా సత్కర్మలు ఆచరిస్తూ అనుగ్రహానికి పాత్రులు అవుతూ జీవనము పావనము చేసుకోవాలి. ఈరోజు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు భౌతికంగా మహానిష్క్రమణ చేసినటువంటి రోజు.
ఇదే ఈ విధంగా మనము స్వామి ఆశయాలకు అనుగుణంగా సత్కర్మలు చేస్తూ సదాలోచనలతో, సదవగాహనతో, సత్కర్మానుష్ఠా కర్మానుష్ఠానముతో ముందుకు సాగాలి. ఆ విధంగా కొనసాగుతూ జీవనము పావనము చేసుకోవాలి. ఇదే భగవంతునికి సమర్పించే పరమ పవిత్రమైన దివ్యమైన నివాళి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అనుగ్రహ వర్షము అందరి ఎడల వర్షించాలని, స్వామి స్ఫూర్తితో పరమ పవిత్రమైనటువంటి జీవనము కొనసాగించాలని, స్వామి భక్తుల ద్వారా స్వామిని దర్శించుకునేటువంటి శక్తిని భక్తులు భగవంతుని ప్రతినిధిగా ఉండే విధానములో అనుగ్రహించమని స్వామిని ప్రార్థిస్తూ జై సాయిరాం.